గోవింద శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపన్నివారణ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, కమల దళాక్ష గోవింద, కాపిత ఫల యోగ స్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ముక్కోటి ఏకాదశి ఉత్తరాధార దర్శనము ఇప్పుడే అయింది అందరికీ భక్తులకు. ఈ ధనుర్మాసోత్సవంలో తిరుపాయి పదిహేడు తారీఖు నుంచి స్టార్ట్ అయింది, పద్నాలుగు తారీఖు ఎండింగ్ అవుతుంది. అయితే ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులు తన కోరికలు తీర్చుకోవాలని ఆలయంకు తండోపతండంగా వస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో భగవంతుడు ఒక్కరోజు, మనకు మూడు వందల అరవై ఐదు రోజులు. కావున భగవంతుడు ఈరోజు అనుకున్న కోరికలు ఇస్తారు. ముక్కోటి దేవతలు ఈ ఆలయంకి వస్తారు కాబట్టి వెంకటేశ్వర స్వామి దగ్గరికి. కావున భక్తులు ఆ కోరికలు కోరుకోవాలని వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. ఈరోజు భగవద్గీత జయంతి. జై శ్రీమన్నారాయణ.